ఒంగోలు దామచర్ల సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గణిత శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో ఉలవపాడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గణిత అధ్యాపకునిగా పనిచేస్తున్న డాక్టర్ సిహెచ్ మాణిక్యరావు క్రిస్టోగ్రఫీ అనే అంశంపై అతిథి ఉపన్యాసం ఏర్పాటు చేశారు. 28 సంవత్సరాల అధ్యాపక అనుభవం, పరిశోధనాత్మక అనుభవం కలిగిన మాణిక్యరావు వారి అనుభవాన్ని, పరిశోధనాత్మకతను క్రోడీకరించి గణిత శాస్త్ర అనువర్తనాలు క్రిస్టోగ్రఫీలో ఏ అంశాలలో విస్తరించి ఉన్నాయో వివరంగా విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు ఎంతో క్రమశిక్షణతో ఉపన్యాసాన్ని ఆలకించి కొత్త విషయాలను నేర్చుకున్నారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ డి కళ్యాణి, గణిత శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ కె కెజియా, అధ్యాపకురాలు బి శ్రావణి పాల్గొన్నారు. టెక్నికల్ విషయాల్లో ఎన్ సురేష్ కుమార్ వివరించారు.
క్లాస్ మైనర్ మైనర్ పిల్లలు.
ఉంటుంది అయితే. సో క్రిప్టో కరెన్సీ ఆ వర్డ్ విన్నారా? వినలేదా? క్రిప్టోగ్రఫీ విన్నప్పుడు ఖచ్చితంగా క్రిప్టో కరెన్సీ వినాలే. ఈ మొబైల్ ఫోన్స్ ఉన్నాయి కదా, మొబైల్ ఫోన్స్లో వాల్ పేపర్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఏంటది? ఏమొస్తుంది? బి.